ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో రెక్కాడితే కాని డొక్కాడని పేదలు చిన్న చిన్న పరిస్థితి దయానీయం. ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకుని వ్యాపారం చేసుకుంటే బాగుంటుంది. కానీ వడ్డీ వ్యాపారులు సమాజంలో పేరు ప్రఖ్యాతలు ఉండి లక్షల్లో ఆస్తులున్న వారు ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకుని నిరుపేదలకు వేలకు వేలు అద్దెలకిచ్చి వ్యాపారం చేయడం ఏంటి? బస్టాండ్ ఇన్ గేట్ ఎదురుగా కరెంటు ఆఫీసు పక్కన, పోస్ట్ ఆఫీస్ పక్కన గల ప్రభుత్వ స్థలాలను అద్దెకిచ్చే వారిలో అనేకులు. ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకుని కూరగాయల షాపులకి లీజుకిచ్చి నెలకి 10,000 నుండి 21,000 రూపాయలు అద్దెలు వసూలు చేస్తున్నారు. ఒకరిని చూసి మరొకరు ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకుంటున్న అధికారులు ఎందుకు మౌనంగా ఉంటున్నారనేది అర్థం కావడం లేదు. పోస్టాఫీసు సెంటర్ మొదలు రింగ్ సెంటర్ వరకు ఆక్రమణలు ఆగకపోవడంతో బండ్లు నడిపే వాళ్ళకి ఇబ్బందిగా మారుతుంది. రోడ్లపై వస్తున్న లారీలు, డీసీఎంలు, స్కూటర్లు నడిపేటందుకు స్థలం లేకపోవడంతో బాగా ఇబ్బంది పడుతున్నారు. స్థలాలను ఆక్రమించుకుని వ్యాపారం చేస్తుంటే మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారు?
రండి, కూర్చుంటే ఆపుతారు కనీసం. బండిలో కాలేదు, ఇక్కడ ఎక్కుదాం కూడా. ఆరు రోజులు ఆపడం, ఇక్కడ ఆపుతారు కనీసం. ఆరు ఫోటోలు తీస్తారు.